నమస్తే, welcome to Bharatmatarananews. ఉత్తరాంధ్ర తిరుపతిగా భాషిల్లుతున్న పెందుర్తి వేంకటాద్రిపై బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. మే 16న విశ్వక్సేన పూజ, అంకురార్పణలతో ప్రారంభమైన వేడుకల్లో 17న ధ్వజారోహణ, హోమాలు, లక్ష తులసి మల్లికా పుష్పములతో స్వామికి విశేష అర్చన నిర్వహించినట్లు అర్చకులు వెల్లడించారు. 18న వైశాఖ శుద్ధ దశమి నాడు స్వామివారి కళ్యాణం, 19న తిరువీధి స్వామివారి రథోత్సవం జరుగుతుందని చెప్పారు. ఏడాదికి ఒకసారి స్వామివారు రథంపై ఊరేగింపుగా తప్పెటగుళ్ళు, పులి వేషాలు, చెక్క భజనలు, కోలాటాలు, గోవిందనామ స్మరణల నడుమ సప్తగిరి నగర్లోని అలిమేలు మంగమ్మ ఆలయానికి వెళ్లి వేడుకలు చేసుకుని వస్తారన్నారు. 20న చక్ర స్నానం, చక్రతార్వలతో కలిసి దివ్య స్నానం ఆచరించడం, శ్రీ పుష్పయాగం, మహాపూర్ణాహుతి, ద్వాదశారాధన, స్వామివారికి విశేష అర్చనలు, ఊంజల్ సేవలతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయని అర్చకులు తెలియజేశారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా వెంకటాద్రిని విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. రోజు వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకుంటున్నారు.
ఇంద్రలింగ మండలే గంధపుష్పక్షతాన్ని నిక్షిప్య ఈశ్వరీకం సర్వభూతానాం తామివాపహ్వయే శ్రియం. తతః ఓషధద్రవ్యాణి నిక్షిప్య ఓషధయస్తం వదంతే సోమేన సహ రాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తకం రాజన్ పారయామసి. దహిరత్నాని తనవరత్నాన్ని నిక్షిప్య దహిరత్నాని దాసుదే త్వాదిదాపకः తం భాగం చిత్రమీమహే. దేవక్షత్వేదకూర్చన్యదాయ. ఓం దేవక్షత్వాదుప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణోహస్తాభ్యాం ఆధదే. భూతపల్లవాన్ని నిక్షిప్య తతః నారికేళఫలముపవిన్యస్య.
త్రివాతారము త్రిపదేర్మ త్రివదాంబరామ త్రిధామ త్రిశామ త్రినివాసారము త్రినిదయేర్మ త్రివిభావనాయమ త్రిధర వీరభూతభోక్త్రం కవీంద్రం భూతజ్ఞానం సోమపానం ప్రథమా సోమాన్ ప్రజాత్మజాత్మయాన్యాతస్యంతాతారాత్మదాప్తేమో జీవాయమనేత్రే సాక్షరం కుంతాం అజామహాత్మహావ్యాజితాత్రం ప్రమోదనానందానందరానంద్రే సత్యధర్మే త్రివిక్రమాయణం మహర్షియాం కపిలాచార్యాం కృతజ్ఞానే
ప్రతిష్ఠా సత్యం ధర్మస్యైతాని మామాహాసిసో సంత్వాశించామేధుషా.
ఉండేటటువంటి ఆ పరివారం అంతా ఈయన కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ఆ వరం కూడా పరమాత్మ విశ్వక్సేనుడికి ఇచ్చినటువంటి వరం. నిత్యం నీ సేవ చేసుకునేటటువంటి భాగ్యాన్ని కల్పించవయ్యా స్వామి అంటే, నిత్యం నా వైకుంఠంలో ఉండేటటువంటి సైన్యానికి అంతటికీ కూడా నిన్ను అధిపతిగా నియమిస్తున్నాను. కాబట్టి ముందుగా నిన్ను ఆరాధన చేసి ఆ అక్షతలు వాళ్ళు శిరస్సును ధరించిన తర్వాతే ఎండగా ఉంటుంది. సాయంత్రం నేను కానీ ఆయన కానీ ఎవరో
సంతానం కోసం, అలాగే మరికొంతమంది వారి పిల్లల సంతానం కోసం, మరికొంతమంది సంపూర్ణ ఆరోగ్యం కోసం, ఇట్లాంటి ఏవేవో మనసులో భావాల్ని స్వామికి విజ్ఞాపన చేశారు. స్వామి మనందరినీ అనుగ్రహించి ఎవరికి ఏది కోరితే అది స్వామి సంకల్పించాలని, వచ్చే సంవత్సరం నాటికి కోరినటువంటి కోరికలు తీరి భగవంతుని యొక్క సంపూర్ణ అనుగ్రహం పొంది సంతానం కోరేటటువంటి వారు సంతానంతోని, ఇతరత్రా ఉండేటటువంటి శారీరక బాధలు పోయేటటువంటి వారు, అలాగే మిగిలినటువంటి మన మానసికమైనటువంటి మేము చేసుకుంటామయ్యా, తప్పకుండా వచ్చి మేము నీకు చూపుతామయ్యా అని చెప్పి స్వామికి నమస్కారం చేసుకోండి. స్వామి
అందదో ఓం.